షాపులు ఎప్పుడు కొత్త మోడల్స్ వస్తూనే ఉంటాయండి. రేట్ అయితే చాలా తక్కువ బడ్జెట్లో లాభాలు వచ్చేటట్టుగా మీకు అందరికీ అనుకూలంగా ఇస్తున్నా. ఇప్పుడైతే గుంటూరు డైమండ్స్ అని చెప్పి షాప్లో బేళ్ళు దిగినాయి. బేళ్ళు అంటే ఒకటి రెండు కాదండి, ఇలా మా దగ్గర వస్తూనే ఉంటాయి ఐటమ్స్ కూడా. ఇళ్ళ దగ్గర అమ్ముకున్న వాళ్ళకి రేటు తక్కువలో కొత్త కొత్త మోడల్స్ ఉంటాయి ఐటమ్స్ కూడా. ఓకేనా? ఇప్పుడు వచ్చేసి మొత్తం గులాబ్ పూలతో మందార పూలతో ఇచ్చింది. ఇది ఒక డిజైను. అంతా బాగున్నాయండి. బడ్జెట్ ఈ బడ్జెట్కి వచ్చే ఐటమ్స్ మాత్రం కాదండి. ఒకవేళ అమ్ముకోవడానికి అంటే హ్యాపీగా షాపు విజిట్ చేయండి. తక్కువ బడ్జెట్లో కొత్త డిజైన్లు లేటెస్ట్ కలెక్షన్ ఇస్తున్నాం మీకు. కేవలం చీరా జాకెట్ 260 రూపాయలు. మా కలర్ మ్యాచింగ్ అని క్వాలిటీ కానీ సూపర్గా ఉంటుంది. మీరు వీడియో చూసినట్టయితే షాపు విజిట్ చేయండి. దూరాభారం అయితే ఫోన్పే ద్వారా హ్యాపీగా కొనుక్కోండి. కేవలం 260 రూపాయలు. కొత్త మోడల్స్, లేటెస్ట్ ఐటము, బడ్జెట్ తక్కువలో అందుబాటులో ఇస్తున్నా. స్టాక్ వచ్చింది వచ్చేటి అయిపోతున్నాయండి. మీరు షాపు విజిట్ చేసి మీకు నచ్చిన బండిలు ఏది కావాలంటే ఆ బండిలు చూసి తీసుకోవచ్చు. లేదన్నా ఫోన్పే ద్వారా కొంటా ఉంటే హ్యాపీగా కొనుక్కోండి. ఇప్పుడైతే కనుక 200 చీర రెడీగా ఉంది స్టాక్. ఏ చీర అయినా 260 రూపాయలు. గుంటూరు డైమండ్స్ అని వస్తుందండి. దీని పేరు గుంటూరు డైమండ్స్. సూపర్ ఉంది ఐటమ్స్. 450 రూపాయలు అలా అమ్ముతున్నారండి ఇళ్ళ దగ్గర. మనం హోల్సేల్గా ఇచ్చి 260 రూపాయలు. డైలీ వేర్ చీరకి అందుబాటులో వచ్చిన రేటుకి ఇస్తున్నామండి. ఫ్యాన్సీ, వాషబుల్, పెట్టుబడికి ఎలా అయినా క్రియేట్ చేసుకోవచ్చు. కేవలం అంటే కేవలం 260 రూపాయలు. బాగున్నాయి కదా? పల్లో ఉంది, బ్లౌజ్ ఉంది, చీరా జాకెట్, గుంటూరు డైమండ్.